Hi friends, Subhan MD Hasan agri tech Gundreddipalli. ఈరోజు డేట్ వచ్చేసరికి 1/7/2024 ఫ్రెండ్స్. ఈరోజు సోమవారం, July 2024 ఫ్రెండ్స్. ఈరోజు అయితే మాత్రం మనము బ్యాడిగి మార్కెట్ గురించి చెప్పుకుందాం. బ్యాడిగి మార్కెట్కి అయితే ఈరోజు 20,000 బస్తాలు అయితే మాత్రం ఏసీ బస్తాలు అయితే కనుక రావడం జరిగింది. ఇంకా హైదరాబాద్ మార్కెట్కి అయితే మాత్రం 900 బస్తాలు అయితే ఏసీ సరుకు అయితే ఈరోజు రావడం అయితే జరిగింది. ఇంకా మనకు ఖమ్మం మార్కెట్కి అయితే 8,000 బస్తాలు ఏసీ బస్తాలు అయితే రావడం జరిగింది. ఇంకా మనకు గుంటూరు మార్కెట్ విషయానికి వచ్చేసరికి 80,000 బస్తాలు ఏసీ బస్తాలు అయితే ఈరోజు మార్కెట్కి అయితే రావడం జరిగింది. వరంగల్ మార్కెట్కి అయితే మనకు వరంగల్ మార్కెట్ చెప్దాం లాస్ట్లో ఫ్రెండ్స్. ఖచ్చితంగా మన ఛానల్ సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. మన దగ్గర ఇంకా తేజ వెరైటీలు వచ్చేసరికి జమునా 116, 2222, జెర్సీ 56, సూరజ్ 19, బంగారం, ఎన్ని పచ్చిమిరప వెరైటీలు, జమునా 116, 2222, శృతి 9, బ్లేజు, ప్రతి ఒక్క వెరైటీ మీకు ఏదైనా సరే, షార్క్ 1, ఆర్మూరు, కుబేరా, ఇంకా మీకు ఎటువంటి వెరైటీ కావాలన్నా సరే, ఇది క్లాసిక్ కానీ బంజారా కానీ, బంజారా ఫ్రెండ్స్ ఎవరైనా కావాల్సింటే మనము దగ్గర 850 రూపాయలకు మీకు ప్యాకెట్ నా దగ్గర పోపించుకునే వాళ్ళకి ఖచ్చితంగా 850 రూపాయలకు నా దగ్గర ప్యాకెట్ తీసుకొని మీరు పోపించుకోవచ్చు ఫ్రెండ్స్. మన దగ్గర 850 రూపాయలకి మనము ఇవ్వడం అనేది జరుగుతూ ఉంటుంది ఫ్రెండ్స్. ఖచ్చితంగా మన ఛానల్ని సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇది మార్కెట్ ఉన్న పరిస్థితి అయితే ఫ్రెండ్స్. ఇంకా బ్యాడిగి మార్కెట్కి అయితే మాత్రం ఈరోజు 20,000 బస్తాలు అయితే మాత్రం బ్యాడిగి మార్కెట్కి రావడం జరిగింది. బ్యాడిగి అయితే మాత్రం 22,000 కాడి నుంచి 25,000 వరకు మార్కెట్లో వేయడం జరిగింది. దగ్గర దగ్గర 15,000 కానించి దగ్గర దగ్గర 32,000 వరకు డీలక్స్ క్వాలిటీ, 15,000 లోయెస్ట్ ఉంటే 32,000 వరకు, 33,000 వరకు డబ్బి బ్యాడిగి డీలక్స్ క్వాలిటీలు అయితే వేయడం జరిగింది. కడ్డీ బ్యాడిగి అయితే ఫ్రెండ్స్ 10,000 కానించి 22, 23,000 వరకు కడ్డీ బ్యాడిగి అయితే మాత్రం మార్కెట్లో వేయడం అనేది జరిగింది. ఇంకా మనకు 204 లోయెస్ట్ క్వాలిటీ అయితే మాత్రం 8,000 కానించి 12, 13,000 వరకు వెళ్ళింది. డీలక్స్ క్వాలిటీ అయితే మాత్రం 15, 16,000 వరకు వేయడం జరిగింది. ఇంకా 11, 13,000 కొన్ని రకాల క్వాలిటీలు అయితే మార్కెట్లో వేయడం జరిగింది. 5531 అయితే మాత్రం 4,000 కానించి 13,000 వరకు ఏసీ సరుకులు కూడా రకరకాలుగా వేయడం జరిగింది. కానీ రైతులు ఎక్కడ కూడా ఎక్కువ ఇవ్వడానికైతే మాత్రం ఎక్కువ ఇంట్రెస్ట్ అయితే చూపించడం లేదు ఫ్రెండ్స్. ఇంకా మీరు వెయ్యాలా వద్దా అనేది ఖచ్చితంగా మీరే నిర్ణయించుకోండి. ఎందుకంటే ఈ సంవత్సరం సరుకులు అయిపోతేనే నెక్స్ట్ ఇయర్ కొంచెం డిమాండ్ వచ్చే అవకాశాలు, మళ్ళీ వచ్చే సంవత్సరం 2026లో డిమాండ్ ఉంటుంది. కానీ నాకు తెలిసి 25లో కూడా పెద్దగా డిమాండ్ ఉండకపోవచ్చు అని నా యొక్క అంచనా. నా అంచనా అయితే ఇంతవరకు మిస్ కాలేదు. నా అంచనా అట్లా ఉందని నేనైతే భావిస్తా ఉన్నాను. ఇంకా మనము హైదరాబాద్ మార్కెట్ విషయానికి వచ్చేసరికి 800 బస్తాలు, 900 బస్తాలు అయితే రావడం జరిగింది. తేజాలు అయితే మాత్రం 15,000 కానించి 19,000 వరకు మార్కెట్లో వేయడం జరిగింది. ఆర్మూర్ అయితే మాత్రం 11,000 కానించి 14,500 వరకు మార్కెట్లో వేయడం అనేది జరిగింది. సింజెంటా 5531 అయితే 14,000 కానించి మనకు 14,000 వరకు వేయడం జరిగింది. 273, 341, నెంబర్ 5 క్వాలిటీలు అన్ని డీడీలు కూడా 12,000 కానించి 15,000 వరకు మార్కెట్లో వేయడం అనేది జరుగుతూ ఉంది. సూపర్ 10లు అయితే మాత్రం 12,500 కానించి 16,500 వరకు మార్కెట్లో నడుస్తూ ఉంది. తేజ తాళ అయితే మాత్రం 8,000 కానించి 11,000 వరకు వేయడం జరుగుతూ ఉంది. తాళ అయితే మాత్రం 5,000 కానించి 7,000 వరకు మార్కెట్లో వేస్తూ ఉన్నారు. ఇంకా మనం ఖమ్మం మార్కెట్ చూసుకుంటే 8,000 బస్తాలు వచ్చినాయి. తేజాలు అయితే మాత్రం 20,000 కానించి తేజాలు 17,000 కానించి 20,000 వరకు వేస్తూ ఉన్నారు. 17,000 కానించి 19,000 మీడియం రకాలు, బెస్ట్ 20,000 వేయడం అనేది జరుగుతూ ఉంది. తాళ అయితే మాత్రం 10,500 వరకు మార్కెట్లో వేస్తూ ఉన్నారు. ఇంకా మనకు గుంటూరు మార్కెట్ విషయానికి వచ్చేసరికి గుంటూరులో మనకు 80,000 బస్తాలు వస్తే ఈరోజు తేజాలు అయితే 15,000 కానించి 19,500 వరకు మార్కెట్ వేయడం జరిగింది. ఎక్కువ శాతం అయితే మాత్రం 17,000 కానించి 19,000. 355 బ్యాడ్కి అయితే మాత్రం 13,000 కానించి 16,000. సింజెంటా 5531 అయితే 12,000 కానించి 14,000. డీడీలు అయితే మాత్రం 12,000 కానించి 15,500. 341లు అయితే మాత్రం 13,000 కానించి 17,000. నెంబర్ 5 అయితే మాత్రం 13,000 కానించి 17,000. T273 Kubera విషయానికి వచ్చేసరికి మనకు 12,500 కానించి మనకు 15,500. 334లు సూపర్ 10ల విషయానికి వచ్చేసరికి 14,000 కానించి 16,500. మీడియాలు అయితే మాత్రం 10,000 కానించి 13,500. ఆర్మూర్ అయితే మాత్రం 12,500 కానించి 14,000. షార్కులు స్పార్కులు విషయానికి వచ్చేసరికి 14,000 కానించి 17,500. రోమి 26లో అయితే సేమ్ అంతే 14,000 కానించి 17,000. 2043 అయితే మాత్రం 13,000 కానించి 16,000. క్లాసిక్లు అయితే 12,000 కానించి 14,000. ఎవరైనా వేయాలనుకుంటే వాళ్ళు ఖచ్చితంగా రైతు మిత్రులు క్లాసిక్లు బంజారాలు వేసుకోండి, కొంచెం ఎక్కువ దిగుబడి వస్తుంది. క్లాసిక్ అయితే 40 క్వింటాలు పక్కా వస్తుంది. బుల్లెట్లు అయితే మాత్రం 13,000 కానించి 16,000. బంగారం కూడా 13,000 కానించి 16,000. బిఎఫ్ క్వాలిటీ లాస్ట్ ఇయర్ ఏ అయినా సరే 9,000 కానించి 11,000. తేజ తాళ అయితే మాత్రం 10,000 కానించి 11,000. సీడ్ రకాల తాళ అయితే మాత్రం 6,000 కానించి 7,500. డీలక్స్ క్వాలిటీలు అయితే మాత్రం మార్కెట్ అయితే స్టడీగా ఉంది. ఆల్ వెరైటీస్ అయితే మాత్రం చాలా వరకు వీక్గా ఉన్నాయి. క్వాలిటీ అయితే మాత్రం బిజినెస్ పర్పస్గా ఎవరు తీసుకురావట్లేదు. ఇంకా మనకు చాలా వరకు అయితే ఫ్రెండ్స్ మన దగ్గర నర్సరీలో నారు దొరికే విషయం చాలామందికి తెలియకపోవచ్చు. అందుకోసం ప్రతిరోజు చెప్పడం అనేది జరుగుతూ ఉంటుంది. చాలా వరకు మనకు మార్కెట్లో మీకు అన్ని విషయాలు మనం చెప్పడం అనేది జరుగుతూ ఉంటుంది. ఈ రోజు అయితే మాత్రం మార్కెట్ అయితే మాత్రం కొంచెం డౌన్ అనే భావిస్తూ ఉన్నారు. ఎక్కువ శాతం అయితే మాత్రం మార్కెట్కి అయితే మాత్రం డీలక్స్ క్వాలిటీలు ఎక్కడ కూడా రావట్లేదు. ప్రజెంట్ అయితే మాత్రం ఆ విధంగా మనకు నడుస్తూ ఉంది. వరంగల్ మార్కెట్కి అయితే ఫ్రెండ్స్ ఈరోజు 8,000 బస్తాలు అయితే రావడం జరిగింది. తేజాలు అయితే మాత్రం 16,000 కానించి 19,000 మార్కెట్ నడిచింది. 341లు అయితే మాత్రం 14,000 కానించి 17,000. వండర్ హాట్లు అయితే కనుక 14,000 కానించి 17,000. 5531 అయితే మాత్రం 12,000 కానించి 14,000.
అగ్నిలు అయితే మాత్రం 12,500 కానించి 14,000. టమోటా మిర్చి అయితే మాత్రం 22,000 కానించి 28,000. ఇది మార్కెట్ వ్యవహారం అయితే ఆ విధంగా ఉంది ఫ్రెండ్స్. ఎవరైనా సరే వెయ్యాలనుకునే వాళ్ళు ఖచ్చితంగా మనం చెప్పిన వెరైటీ అనే కాదు, ఖచ్చితంగా కొంచెం లావు రకాలు వేసుకోండి. భవిష్యత్తు ఉండే అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయి. ఎందుకంటే లావు రకాల్లో కూడా చాలా రకాలు ఉన్నాయి. షార్కులు కానీ ఆర్మూర్ కానీ ఇటువంటి రకాలు వేసుకున్నా చాలా వరకు సేఫ్ జోన్లో ఉండే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. దయచేసి కూడా తేజాలు ఎక్కువ వేయొద్దు, ఎందుకంటే కూలీలు మీకు చాలా ఎక్కువ అవుతాయి. బంగారం కానీ సూరజ్ 19 కానీ కృష్ణ కానీ ఇంకా మీకు ఎటువంటి రకాలు కావాలన్నా సరే అటువంటి రకాలు వేసుకోండి. కానీ తప్పితే ఇది క్లాసిక్ వేసుకోండి, 40 క్వింటాల్ పక్కా వస్తుంది రైతు మిత్రులు. దాని గురించి కూడా సపరేట్ ఒక వీడియో చేద్దాం, లావు రకాలది సన్న రకాలది కొంచెం టైం. ల్యాప్టాప్ కొత్తగా తేవడం జరిగింది. అది దాంతో కొంచెం స్టోరేజ్ ప్రాబ్లం నాకు ఐఫోన్లో వచ్చి దానికి ఎలా పంపించాలో తెలియదు. ఎవరైనా చెప్తే ఖచ్చితంగా చేసుకుంటే, ఎందుకంటే నేను యూట్యూబ్లో చాలా వరకు చూశాను కానీ నాకు ఎక్కడ కూడా దానికి కరెక్ట్ అయిన ఇన్ఫర్మేషన్ దొరకలేదు. ప్రస్తుతం అయితే మాత్రం దానికి కొంచెం సెట్ చేసుకున్న తర్వాత మీకు డైలీ ఎన్ని reels, Guntur Guntur separate, Warangal Warangal separate, ప్రతి ఒక్క రీల్స్ డైలీ చేసి మీకు ప్రతి మీ మన్నలు పొందాలనే ఉద్దేశంతో నా ప్రయత్నం నేను చేయడం అనేది జరుగుతూ ఉంటుంది. ఎందుకంటే మీకు విషయం చెప్పాలనే ఉద్దేశంతో నా యొక్క, ఎందుకంటే మీకు విషయం చెప్తే చాలా వరకు సమాచారం చేరుతుంది అనేది నా యొక్క ముఖ్య ఉద్దేశం ఫ్రెండ్స్. ఖచ్చితంగా మన ఛానల్ను సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, బాయ్. మరి ఇంత కిందికి పెట్టినా మంచిదే.